ఒక ఇద్దరు ఇన్స్పెక్టర్లు వాళ్ళ పిల్లల పెళ్లిల కోసము ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయో బెనిఫిట్స్ రాక ఇబ్బందుల్లో ఉండి ఒకరు చనిపోయారు. ఇంకొక వ్యక్తి ఏదో ఆత్మహత్య చేసుకుంటారు. నిజంగా అంత సీరియస్ ఉంటారు ఒక అధికారిగా పనిచేసిన వ్యక్తికి ఆ స్థాయిలో ఇబ్బందులు ఉంటాయంటారా నిజంగా?
అసలు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నేనైతే ఒప్పుకుంటా ఆ మాటను. నిజంగా కూడా
ఈ రాష్ట్రంలో దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఏదో పోలీస్కు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకుంటే చాలా మంది దాదాపు ఒక 500 మంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్లే వరకు కూడా ప్రభుత్వాలు మీ సమస్యను ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు?
ఇప్పుడు ప్రజల్నే మర్చిపోయారు వాళ్ళు, మమ్మల్ని అంతకన్నా మర్చిపోయారు అనేది నిజం.
దీని అంతటి కారణం ఎవరు? ఇంతకు 10 ఏళ్ళ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్ల పాటు పాలించిన బీఆర్ఎస్, ఇప్పుడున్న కాంగ్రెస్ పాలకుల ఎవరు అనుకుంటున్నారు మీరు? రిటైర్డ్ పోలీస్ అధికారిగా చెప్పండి, బీఆర్ఎస్ నేతగా కాకుండా.
అట్లా కాకుంటే
మీ మీదనే అంత తాత్సారం చూపిస్తున్నారు ఈ పాలకులు, ఎందుకు మీకు ఇంత నష్టం చేస్తున్నారు?
అంటే ఇక్కడ మమ్మల్ని కరివేపాకు లెక్క వాడుకుంటారు అప్పటి మందమే. ఆ తర్వాత
పోలీస్కి ఏంటి విపరీతమైన డబ్బు ఉంటుంది, వసూళ్లు చేస్తారు, బెదిరింపులకు గురి చేస్తారు, దోపిడీ చేస్తారు. నిజంగా ఆ స్థాయిలో సంపాదించే పోలీసులు ఉన్నారా? నిజంగా బెదిరించి టార్చర్ చేసి హరాస్మెంట్ చేసి ఉన్నారంటారా మీరు?
పోలీస్ డిపార్ట్మెంట్లో అందరూ నిక్కచ్చంగా నీతి నిజాయితీ పరులే ఉన్నారని నేను అంటలేను.
ఓ దశాబ్ద కాలం, ఆ తర్వాత దశాబ్ద కాలం, ఇప్పుడు చూస్తే రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు చూస్తే ఈ 35 ఏళ్ల కాలంలో మీరు గమనించింది ఏంటి? పోలీస్ వ్యవస్థలో మార్పులు చేర్పులు ఎటువంటి?
అసలు అప్పటి పోలీసు మెదడుతో దమాక్తో పనిచేసింది, ఇప్పటి పోలీసు
35 ఏళ్ల సర్వీస్ లో మీకు ఎప్పుడైనా ఈ ఉద్యోగంలోకి ఎందుకు వచ్చినవరా బాబు అనిపించిందా? ఈ ఉద్యోగంలోకి రావడమే నాకు ఈ స్థాయి గుర్తింపు వచ్చింది, నేను ఒక సంతృప్తికరమైన జీవితాన్ని గడిపిన అనిపించింది?
కొన్ని బాధలు అనేటివి వచ్చినాయి. కొన్ని ఇప్పుడు అప్పుడు ఎన్కౌంటర్లో ఓ నక్సలైట్ దగ్గర నా
సహజంగానే పోలీస్ అంటే భయం ఉంటుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత మీ కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఏదైనా మాట్లాడాలే పోలీస్ ఎందుకులే పక్కకు పోయి మాట్లాడడం, మీకు తెలియకుండా మాట్లాడడం, అటువంటి సందర్భాలు ఎప్పుడైనా మీరు గమనించారా?
నేరాలు చేసేటువంటి తత్వం గల్లా ఉన్నోళ్ళు కొంచెం మమ్మల్ని చూస్తే కొద్దిగా.
రిటైర్ ఉద్యోగులకు సంబంధించి మీరు కొత్త జిల్లాలు ఏర్పడాక మీరే పెట్టారు, అంటే ఎందుకు వచ్చింది ఆలోచన?
మేము డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు కూడా మా సంఘాలు ఉన్నాయి, బొరగ పెడతారని మాత్రం డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు నేను అనుకుంటలేను. ఎందుకంటే
మీరు రాజకీయాల్లోకి రావడానికి ముత్యంరెడ్డి గారు కారణం.
ఈ కంప్యూటర్ యుగం రానప్పుడు ఆయనను చూసినా, కంప్యూటర్ యుగం వచ్చినాక ఈయనను చూసినా.
దాదాపు ఒక వారం 10 రోజులు చూస్తున్నాను నేను, మిమ్మల్ని రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తున్నా. యూరియాకి సంబంధించి నిజంగా ఆ స్థాయిలో క్షేత్రస్థాయి నిజంగా ఆ స్థాయిలో కొరత ఉందంటారన్నా?
ఆ ఉందని అంటున్నావా అనే పదానికి కూడా స్కోప్ లేదు. ఇప్పుడు ఒక్క మాటలు చెప్పాలంటే ముందు చూపు లేదు, రైతుల పట్ల ప్రభుత్వానికి ముందు చూపు లేదు అనేది నిజం.
అంటే ప్రభుత్వానికి ముందు చూపు లేదు, విఫలమైంది అంటారు. ఓకే.